హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే మెత్తని పరాలు చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. ముందుగా అయితే కొన్ని మెత్తని పరాలు తీసుకున్నాను. శుభ్రంగా ఈ విధంగా ఉప్పు వేసుకొని కడిగేసుకోండి. ఒక రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, కారం, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు ఇలాచి, కొద్దిగా గసగసాలు, ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని చేపల పులుసుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. దీంట్లోనే కొద్దిగా ఆవాలు, మెంతులు, అలాగే చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మూడు నాలుగు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా వేయించుకోండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. మసాలా పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారపొడి, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. ఇది వేగించుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు కప్పుల వరకు నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇందులో నేను చింతపండు పులుసు వేయట్లేదు, నేను ఇక్కడ మామిడికాయ యూస్ చేస్తున్నాను కాబట్టి మామిడికాయ లేదు అనుకున్న వాళ్ళు చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు చేప ముక్కలు, పక్కన కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చేప ముక్క మెత్తబడేంత వరకు కూడా, ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఫైనల్గా మీకు కావాలంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ మెత్తని పరాలు కర్రీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.